ఇవాళ నేనైతే బీరకాయతో ఒక మంచి కమ్మటి రెసిపీ చూపించబోతున్నాను. అదే బీరకాయ పచ్చడి అండి. చాలా బాగుంటుంది. అది కూడా ఈ పచ్చడిలోకి నువ్వులు వేసి చేస్తే ఇంకా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత రెండు మూడు టేబుల్ స్పూన్ల తెల్ల నువ్వులు తీసుకొని ఈ విధంగా దోరగా వేయించుకొని తీసుకోవాలండి. ఇలా వేయించుకున్న నువ్వుల్ని ఒక ప్లేట్లో తీసుకొని అదే ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకొని ఆయిల్ కాస్త కాగిన తర్వాత బీరకాయ ముక్కలు వేసుకోవాలి. నేను ఇక్కడ మూడు బీరకాయలు అయితే తీసుకున్నానండి. మూడు బీరకాయలకి ఇక్కడ ఐదారు పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. బీరకాయలు ఒక నిమిషం పాటు ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత మిర్చి అయితే యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత రెండు లేదా మూడు టమాటాలు అయితే యాడ్ చేసుకోవాలండి. టమాటాలు ఇక్కడ మనము పచ్చడి చేస్తున్నాం కాబట్టి మరీ సన్నగా కట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. కొంచెం మీడియంగా కట్ చేసుకున్నా పర్వాలేదు. ఇక్కడ మనకి బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటో మగ్గిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ అవుతుంది. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అందులోకి అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి వేసుకున్నాం కదా, పచ్చడికి సరిపడా ఉప్పునైతే వేసుకొని నేను ఇక్కడ నార్మల్ సాల్ట్ వేస్తున్నాను. మీరు కావాలంటే పింక్ సాల్ట్ వేసుకోవచ్చు, లేదనుకుంటే కల్లుప్పు అయితే ఇంకా బెస్ట్ ఆప్షన్ అండి. నెక్స్ట్ చిన్న సైజు వెల్లుల్లిపాయ తీసుకొని వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా వేసుకున్నాను. పొట్టు తీయకుండా వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. అలానే ముందుగా మనము వేయించి తీసుకున్న నువ్వులు ఉన్నాయి కదా, నువ్వులు కూడా వేసుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని మూత పెట్టేసి మనము చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ఇక్కడ మరీ మెత్తగా కాకుండా అలా అని మరీ బరక్గా కాకుండా మీడియంగా గ్రైండ్ చేసుకొని తీసుకోండి. వేడి వేడి అన్నంలో పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. నేను చిన్న మిక్సీ జార్ తీసుకున్నాను కాబట్టి ఇక్కడ మిక్సీ జార్ నిండా పచ్చడి అయితే నాకు ప్రిపేర్ అయ్యిందండి. సో మూత తీస్తే పచ్చడి మళ్ళీ కింద పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి మీకు చూపించట్లేదు. నేను డైరెక్ట్గా తాలింపు పెట్టిన తర్వాత అందులోకి షిఫ్ట్ చేస్తాను, అప్పుడు చూసేయండి. స్టవ్ ఆన్ చేసుకొని మరొక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని అలానే తాలింపు గింజలు అయితే వేసుకోవాలండి. అలానే రెండు ఎండుమిర్చి తీసుకొని అలానే పావు టేబుల్ స్పూన్ పసుపు అయితే వేసుకోవాలి. ఇప్పుడు తాలింపు అంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా రుబ్బి పెట్టుకున్న బీరకాయ పచ్చడిని అంతా కూడా ఈ తాలింపులోకి షిఫ్ట్ చేసేయాలి. మాకు తాలింపు వద్దు అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా తినేసేయచ్చు. తాలింపు వేసుకుంటే ఇంకొంచెం టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఇక్కడ నేను తాలింపు పెడుతున్నానండి. ఇక్కడ మనము తాలింపు పెట్టేసాం కదా, ఈ తాలింపులోకి పచ్చడి కూడా వేసేసుకున్నాం. ఇప్పుడు పచ్చడి అంతా కలిపి చూపిస్తాను నేను ఇక్కడ. ఇక్కడ మనము పచ్చడి అంతా కలిపిన తర్వాత మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఈ పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. అలానే మనకి రైస్లోనే కాదు టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే డెఫినెట్గా లైక్ ఇచ్చి అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.